నేను పెట్టిన ఒక వీడియోకి వచ్చిన కామెంట్స్ చూపిస్తాను మీకు. ఆ కామెంట్స్ నేను రిప్లై కూడా ఇచ్చా. కొన్ని కామెంట్స్ మీకు ఇక్కడ చూపిస్తా. ఫుల్ వీడియో కావాలంటే మీరు యూట్యూబ్ లింక్ ఇస్తా, యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి.
నేను పెట్టిన ఒక వీడియోకి వచ్చిన కామెంట్స్: మన గౌడు రాజ్యాంగంలోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలని సర్టిఫికేట్స్లో ఇస్తుంటే కుల మత సమానత్వం ఎక్కడ ఎలా వస్తుందో తెలియదు. కరెక్టే. నేను రెండు రోజుల క్రితం ఒక ఇంటికి వెళ్తే వాళ్ళు క్రిస్టియన్స్ అయితేనే ఇస్తామని చెప్పాడు. మరి దానిని ఎలా చూడాలి? అతను బోర్డు పెట్టడంలో ఏ తప్పు కనిపించడం లేదు నాకైతే. అతను బోర్డు పెట్టడంలో మన దేశంలో ఎథిక్స్తో ఆలోచిస్తే చాలా తప్పు కాదు, కానీ చట్ట ప్రకారం ఆలోచిస్తే తప్పే. మనం చట్టానికి లోబడే బ్రతకాలి, తప్పదు. ఎందుకంటే ఇప్పుడు పోలీసు వాడు వచ్చి కేసు ఫైల్ చేస్తే మనం ఇవన్నీ రూల్స్ చెప్తే వాడు వినడు. వాడు ఏంటంటే వాడి చట్టంలో లా ఏం చెప్తుందో మాత్రమే వింటాడు. So according to constitution law ప్రకారం అది తప్పు. ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు ఓనర్ కులం పేరుతో తిట్టాడని కేసు పెడితే ఓనర్ ఇల్లు అమ్ముకొని పోవాలి. నిజమే ఇది కూడా. ఎందుకంటే ఫేక్ అట్రాసిటీ కేసెస్ దేశంలో చాలా ఉన్నాయి. సుప్రీంకోర్టు కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా ఉంది. చాలా ఫైల్ అవుతున్నాయి ఫేక్ అట్రాసిటీ కేసెస్. ఇందులో కూడా తప్పులేదు, వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది కదా. ఆల్రెడీ వారు పోలీస్ స్టేషన్ వెళ్ళారు. వాళ్ళు ఇవ్వనంది ఎందుకు అని అడిగితే ముందు ఇద్దరు ముగ్గురు వస్తే వారు చిన్న చిన్న గొడవలకే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారంటూ దాన్ని ధృవీకరించిన పోలీసులు వారిని వదిలేశారు. ఎగ్జాక్ట్లీ అయి ఉండొచ్చు, ఎవరి భయం వాళ్ళది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు చాలా సివియర్ పనిష్మెంట్ ఉంటాయి అన్నమాట. రెంట్ అడిగినా అదే కేసు పెడితే అప్పుడేం చేయాలి? ఏం చేస్తాం బ్రదర్, ఏం చేయలేం. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అన్నది దాని ఉద్దేశం వేరు, బట్ దాన్ని వాడుతున్న విధానం వేరు. దానికి మనం ఏం చేయలేము. ఎందుకంటే మన దేశంలో అన్ని చట్టాల్లో అన్ని ఆ చట్టంకి ఉన్న మంచిని వదిలేసి చెడునే పట్టుకొని దాన్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటారు. ఎలా పెట్టాలంటే హిందువులకు మాత్రమే అని పెట్టచ్చు. ఓహ్ ఓకే. అట్రా అట్రాసిటీ కేసులు పెడదామని బెదిరిస్తారు, ఇలాంటి చాలా జరిగినాయి, అందుకే అలా బోర్డు పెట్టి ఉండొచ్చు కదా. అవును. If reservation exist there is no meaning of right to equality. So you have to know about reservation. But మనం రిజర్వేషన్ని తప్పుపట్టలేము, ఎందుకంటే రిజర్వేషన్ వచ్చిన పర్పస్ వేరు, రైట్ టు ఈక్వాలిటీ అన్నది అది కొంచెం డెప్త్గా ఆలోచిస్తే కానీ రిజర్వేషన్ ఎందుకు అని అందరికీ అర్థమవుతుంది. బట్ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఇవ్వడం తప్పు అని నేను అనను, ఇవ్వాలి. ఎందుకు అంటే వాళ్ళు ఫేస్ చేసే డిస్క్రిమినేషన్ అలాంటిది. బట్ ఇక్కడ ఎస్సీ ఎస్టీలో కూడా క్రిమిలేయర్ రావాలని నేను కోరుకుంటా. ఇది సూపర్ కామెంట్. అన్నయ్య, చట్టాలను ప్రభుత్వాలే పాటించడం లేదు, సామాన్యులు మేము పాటిస్తే అంత, పాటించకపోతే అంత. ఎగ్జాక్ట్లీ. ఇంకోటి ఏంటంటే ఇన్ఫ్యాక్ట్ చట్టాలు ప్రజల కోసమే ఉంటాయి, గవర్నమెంట్ కోసం ఉండవు. ఎందుకంటే ఒక రోడ్డు బాగోపోతే యాక్సిడెంట్ అవుతుంది, ఒక రోడ్డు బాగోపోతే ఆ వెహికల్ పాడవుతుంది, ఒక రోడ్డు బాగోపోతే వాటి నడుములు ఇరిగిపోతాయి, అంటే హెల్త్ కూడా ప్రాబ్లం అవుతుంది. బట్ ఒక రోడ్డు బాగోపోవడం వల్ల ఇన్ని నష్టాలు జరుగుతున్నప్పుడు ఆ రోడ్డు బాగోలేక ఆ రోడ్డు బాగా చేయని సీఎంకి, ఆ ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేకి, ఆ ఎంఆర్ఓకి, ఆ కమిషనర్కి ఎవరైతే అథారిటీ ఉన్నారో వాళ్ళకి ఎలాంటి ఫైన్స్ ఉండవు. కానీ ఒక మనిషి హెల్మెట్ పెట్టుకోకపోతే వాడికి నష్టం జరుగుతుంది లేదా జరుగుతుంది, జరగకపోవచ్చు, జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కానీ వీళ్ళు హెల్మెట్ పక్కా ఉండాలి, లేకపోతే ఫైన్. హెల్మెట్ పెట్టుకోవడం అన్నది ఒక ఎవరైతే పబ్లిక్ ఉన్నారో వాడి చేతులతో డబ్బులు పెట్టి వాడు కొనుక్కొని వాడు పెట్టుకోవాలి కాబట్టి దాని మీద స్ట్రిక్ట్ లాస్ ఉంటాయి, దాన్ని బాగా ఇంప్లిమెంట్ చేస్తారు. రోడ్డు వేయాలన్నది గవర్నమెంట్ కాబట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయరు. అదే మన మన దేశంలో ఉన్న దరిద్రం ఏంటంటే చట్టాలు ప్రజలకు మాత్రమే, పబ్లిక్ గవర్నమెంట్కి కాదు, గవర్నమెంట్ ఆఫీసర్స్కి కాదు. బొంగు వాడి ఇల్లు వాడి ఇష్టం. మాలకు మాలకులం వారు మాదిగ వారి ఇంటి వాటర్ త్రాగరు. బీసీలు శెట్టి బలిజ కుర్రోడు మంగలి అమ్మాయి లవ్ చేస్తే పెళ్ళికి ఒప్పుకోలేదు. ఎస్సీకి కులగజ్జి ఎస్సీకి కులగజ్జి ఉంది, ఎంక్వైరీ చేసుకో, అందరికీ ఓసీకి కులగజ్జి అంటారు, ఇది నిజం. ఎగ్జాక్ట్లీ బ్రదర్, నేను ఈ కామెంట్ నేను యాక్సెప్ట్ చేస్తాను. బట్ ఇవన్నీ మనం మాట్లాడలేము, ఎందుకంటే మనమున్న సొసైటీ అలాంటిది. భలే చెప్తున్నావు, ఫేక్ అట్రాసిటీ కేసెస్ సంగతి ఏంటి? వాడు ఇల్లు ఇవ్వనంటే అట్రాసిటీ అట్రాక్ట్ అవుతుంది. నిజమే బాబు, ఇవ్వ ఇవ్వనన్నా అట్రాక్ట్ అవుతుంది, ఇస్తానన్నా అట్రాక్ట్ అవుతుంది. అప్పుడు ఏంటంటే సైలెంట్గా మనకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకోవడమే, అంతే తప్పితే దాన్ని బహిరంగ చూపించే అంత స్వేచ్ఛ మన దగ్గర లేదు. మనం ఏంటంటే మన చట్టాలు అలా ఉన్నాయి, మనం ఏం చేయలేము. లీగల్ ఆర్ ఇల్లీగల్, ఎవరి సేఫ్టీ వాళ్ళు చూసుకుంటారు, తప్పేంటి? ఎస్సీ ఎస్టీకి ఇస్తే ఫేక్ అట్రాసిటీ కేసులు పెడతారు. మా నాన్న పొలం ఎస్టీ పక్కనే ఉంది అని అమ్మేశాడు, కారణం లా. మన దగ్గర చా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తప్పదు బాబా, ఉన్నాయి ప్రాబ్లమ్స్ చాలా, అంటే చాలా ఏంటి ప్రతి దాంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ మనం ఏం చేయలేము, ఎందుకంటే మనం చట్టాలను ఫాలో అవ్వాలి, లేకపోతే మనం లోపలికి పోతాం. బాబు నీ పనికి మాలిన మాటలు ఆపు, వాడి ఇల్లు వాడి ఇష్టము. ఎస్సీ ఎస్టీలకు ఎవరని చెబుతున్నావు కదా, ఎస్సీ ఎస్టీ ఉపకులాలు యాభై తొమ్మిది, అందులో ప్రధానంగా మాల మాదిగ రెండు కులాలు ఉన్నాయి. ఈ రెండు కులాలకే ఒకరింట్లోకి ఒకడికి పోడు, చిన్న కులం పెద్ద కులం అని వీళ్ళే కొట్టుకొని చేస్తున్నారు, నువ్వు వచ్చి నీతులు చెప్తున్నావు. నిజమే, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు, బట్ నేను నీతులు చెప్పట్లేదు, చట్టం చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ పెట్టినా మీరైనా అట్రాక్ట్ అవుతారు. ఒక ఒక ఎస్సీనో ఒక ఎస్టీనో ఇప్పుడు మీరు దూషించే పరిస్థితిలో లేరు. అది ప్రూవ్ అయితే ఈ నీతులే కనుక మీకు తెలియకపోతే మీరు దగ్గర మీరు కొన్ని సంవత్సరాలు జైల్లో ఉండాలి. సో నేను నాలెడ్జ్ మాత్రమే ఇస్తున్నా అంతే. నీతులు నీతులు ఎవరు చెప్తే ఎవరు వింటారండి, ఎవరు వినరు. మన చట్టం గురించి చెప్పడమే నా పని, అది మాత్రం చెప్తా. అది ఫాలో అయ్యి ఫాలో అవ్వకపోను, ఎందుకంటే చట్టం తెలియక బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. వేస్ట్ కంటెంట్ వేస్ట్ కంటెంట్ కాదు బ్రదర్, ఎందుకంటే చట్టం మీద మినిమం అవగాహన లేకపోతే మనకు జరిగే నష్టం చాలా తీవ్రంగా ఉంటుంది. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నీకు. జనరల్గా రీసెంట్గా ఎఫ్ఐఆర్ అయింది. ఒక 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 అతను, నా దాంట్లో కూడా నేను వీడియో చేశాను. ఒక అతను భార్యతో డైవర్స్ తీసుకున్నాడు, మెయింటెనెన్స్ ఇస్తున్నాడు. బట్ జనరల్గా ఆ అమ్మాయి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంది, ఆమెకు ఒక బాబు కూడా పుట్టాడు. అయినా సరే ఈయన మెయింటెనెన్స్ ఇస్తున్నాడు. ఇతనికి అంటే వయసు అయిపోయిన తల్లిదండ్రులు ఉన్నారు. ఈయనకు వచ్చే జీతం వీళ్ళని చూసుకోవడానికి, ఆయన ఆయన పోషించుకోవడానికి, భార్య మెయింటెనెన్స్ ఇవ్వడానికి సరిపోక ఆయన చాలా ఇబ్బంది పడుతుంది. కానీ చట్టం మీద అవగాహన లేకపోతే ఏమవుతుందంటే క్లియర్గా చట్టం ఏం చెప్తుందంటే మెయింటెనెన్స్ అనేది ఎప్పుడు ఇవ్వాలి? మెయింటెనెన్స్ మనకి డైవర్స్ అయిన తర్వాత భార్య ఉద్యోగం చేయకుండా ఉండి, అలాగే భార్య తనను దాన్ని పోషించుకోలేని స్థితిలో ఉండుండి, అలాగే భార్య సింగిల్గా ఎవరితో ఇల్లీగల్ రిలేషన్ కానీ, వేరే వాళ్ళతో మ్యారేజ్ కానీ, వేరే వాళ్ళతో లవ్ అఫైర్స్ కానీ ఏమీ లేకుండా ఉన్నప్పుడు మాత్రమే మనం మనల్ని మెయింటెనెన్స్ ఇవ్వమని చెప్పి చట్టం చెప్తుంది. అంతే తప్పితే నువ్వు ఆ అమ్మాయి వేరే వాళ్ళతో ఎలా అయినా లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు, బట్ నువ్వు మెయింటెనెన్స్ ఇవ్వమని చట్టం మనకి ఎక్కడా చెప్పలేదు. మెయింటెనెన్స్ కూడా, మెయింటెనెన్స్ అంటే కార్లు బంగ్లాలు కాదు. మెయింటెనెన్స్ మీన్స్ ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, అంతే. ఒక మనిషికి బతకడానికి అవసరమైన నీడ్స్ని మాత్రమే మెయింటెనెన్స్ అంటారు. అంతే తప్పితే లగ్జరీ లైఫ్ నేను అనుభవిస్తాను, నువ్వు డబ్బులు ఇవ్వు అంటే కోర్టులు కూడా ఒప్పుకోవు. సో చట్టం తెలియకపోతే మన ఇబ్బంది పడే ఏంటంటే ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. సో కంటెంట్ వేస్ట్ కాదు, మనం చూసే దృక్పథాన్ని బట్టి ఉంటుంది. మన రాజ్యాంగంలో సర్టిఫికెట్లోనే నీ కులం ఇది అని ఉన్నప్పుడు బయట కులం కోసం మాట్లాడుకోవడం తప్పలే తప్పలా అవుతుంది. వాడి ఆస్తి వాడికి నచ్చిన వాడికి ఇచ్చుకుంటాడు అద్దెకి. ఎక్కడికి వెళ్ళినా గవర్నమెంట్ సెక్టార్లో ఒక ఒక అప్లికేషన్ పెట్టుకుందామన్నా కులం అడుగుతారు. కులం ప్ర ప్రాతిపదికనే మన జీవితం నడుస్తుంది, మన దేశం నడుస్తుంది. సో గవర్నమెంట్స్ కూడా పొద్దున్న లెగిసి ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు అన్నీ కులం మీదే నడుస్తూ ఉంటాయి. మన దేశము మన గవర్నమెంటే రా కులాల చుట్టూ తిరుగుతున్నప్పుడు అతను పెట్టుకోవడంలో తప్పేముందంటే మనం నిజంగా ఎథికల్గా ఆలోచిస్తే అది తప్పు కాదు. కానీ చట్టం ఏం చెప్తుంది అన్నది మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే మన దేశంలో చట్టాలన్నీ ప్రజలకి వ్యతిరేకంగా గవర్నమెంట్కి అనుకూలంగా రాసుకున్న చట్టాలు అవన్నీ. సో మనం ఏం చేయలేము. నీ కామెంట్ చాలా, ఈ కామెంట్స్ అన్నీ సూపర్ కామెంట్స్. ఎందుకంటే ఇవి ఈ కామెంట్స్ అన్నిట్లో నిజాలు ఉన్నాయి. ఈ ఈ కామెంట్స్ అన్నీ ప్రజలకు అనుకూలంగా ఉండే కామెంట్స్. కానీ గవర్నమెంట్స్ చేసే చట్టాలు ప్రజలకు అనుకూలంగా ఉండవు, ప్రజలకి వ్యతిరేకంగా గవర్నమెంట్కి అనుకూలంగా ఉంటాయి అంతే.